జై శ్రీమన్నారాయణ. అపార్ట్మెంట్లు సెలెక్ట్ చేసేటప్పుడు ఈ నియమం తప్పనిసరిగా మనం చూడవలను. ఏమిటి? మనకు ఉత్తర ద్వారం కానీ తూర్పు ద్వారం కానీ ఉన్నట్లయితే అపార్ట్మెంట్లో తీసుకునేటువంటి ఫ్లాట్లకు ఈశాన్య భాగాలలో మనకు బాల్కనీల దగ్గర క్లోజ్ చేసి ఉండకూడదు. ఇక్కడ ఒక వీడియో చూడండి, చిన్న వీడియో. మనం ఉత్తరం కారిడార్ ఇటీవల కాలంలో ఖమ్మంలో చూడటం జరిగింది. మనకు ఉత్తరం కారిడార్లోంచి వెళ్ళాను, ఉత్తర ద్వారం ఉంది. అక్కడ చూస్తే నార్త్ ఈస్ట్లో అక్కడ మనకు బ్రిక్ వర్క్తో కానీ లేదంటే డ్రాప్ వాల్ అంటారు, డ్రాప్ వాల్తో కానీ క్లోజ్ చేసి అది ఉండటం జరిగిందనమాట. అట్లా మూల భాగంలో మనకు క్లోజ్ లేకుండా ఉండే విధంగా ప్రయత్నం చేయాలి. అడగాలి, అవసరమైతే బిల్డర్ని అడిగి మాకు ఇక్కడ విండో లాంటిది ఏర్పాటు చేయండి, లేదంటే ఓపెన్ ఆర్చ్ లాగా ఉంచండి అని చెప్పి మనం చేసుకోవాలి. ఆ వీడియోలో మీరు క్లియర్గా మళ్ళీ రెండోసారి ప్లే చేస్తున్నాం చూడండి. కాబట్టి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మనకు అపార్ట్మెంట్ సెలెక్ట్ చేసుకునే విషయాలు. అంటే ఈశాన్య భాగాల్లో మనకు క్లోజ్ అనేది లేకుండా మనం ఇంట్లోంచి ఉత్తరం వాకిల్లోంచి బయటికి వచ్చేటప్పుడు దాన్ని అటువైపు రైట్ సైడ్ ఏదైతే వస్తుందో ఈశాన్యం ఉంటుంది కాబట్టి ఆ భాగం ఎప్పుడు కూడాను ఓపెన్గా ఉండే విధంగా జాలీ కానీ మనకు ఓపెన్ విండో కానీ ఆర్చ్ కానీ ఉంటే విశేషమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. జై శ్రీమన్నారాయణ.
Sudarshanavani Paripurna Vastu YouTube channel videos చాలామంది మాకు నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. కానీ నేను ప్రత్యేకంగా ఏ వీడియోలో కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పట్లేదు కాబట్టి ఈ వీడియో ప్రత్యేకంగా తీస్తున్నాము. మన సుదర్శనవాణి ఛానల్ని యూట్యూబ్లో కానీ, ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ ఫాలో అవ్వటం కానీ, సబ్స్క్రైబ్ చేయటం కానీ చేస్తూ అందరికీ కూడా ఫార్వర్డ్ చేస్తుంటే మన సుదర్శనవాణి ద్వారా వచ్చే వాస్తు వీడియోలు అందరికీ కూడాను అందజేసే అవకాశం ఉంటుంది. మనం నియమాలు పాటించడమే కాదు, మంచి మంచి వీడియోలు అన్నీ కూడాను మనం ఇతరులకు కూడా ఫార్వర్డ్ చేద్దాము. జై శ్రీమన్నారాయణ.